వాళ్ళు అడవిలోకెళ్ళి
ఉన్నారు.
వాళ్ళు పోయే తవ్వలో నా ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఎర్ర ఎర్ర గుళ్ళు నారాయణ,
ఎర్ర ఎర్ర నారాయణ,
యములవాడ గుళ్ళు ఉండే ఓ దేవుడా,
ఉండే ఓ దేవుడా,
గుల్లాని కళ్ళ చూసే నారాయణ,
కళ్ళ చూసే నారాయణ,
గుడి ఉన్న వేడికొచ్చే ఓ దేవుడా.
ఓ దేవుడా.
వస్తా భార్య భర్తలు అడవిలోకి వెళ్ళి వస్తుంటే ఆగో వాళ్ళు వచ్చాడు తోవల్ల అటువంటి ఎర్ర ఎర్రని గుడి యములవాడ గుడిని కళ్ళ చూసిల్లమ్మ. ఓ తండ్రి జంగమయ్యా, అభిషేకో ప్రియ శంకర, అలంకరో ప్రియ విష్ణు, కలతా ప్రియ నారద ప్రియ భోజన. సర్వడి నీళ్ళ గురించి సంతోషపడే బోలా శంకరుడు అంటారు తండ్రి. అన్నం ఉన్న వారికి పిల్లలు ఎందుకు ఇవ్వవు, పిల్లలు ఉన్న వారికి అన్నం ఎందుకు ఇవ్వవు? నారు పోస్తాడు నీరు పోతాడు, నీరు పోస్తాడు నారు పోతాడు, కోటరిస్తాడు వాటరిస్తాడాట, వాటరిచ్చటోడే స్టప్ ఇస్తాడాట అని అటువంటి భార్య భర్తలు సర్వడు నీళ్లు పట్టుకొని సర్వడు పాలు పట్టుకొని గుడిపేటికి వచ్చిండ్లు. గుడి లోపల కసుపు తీసి బయట వారబోసి, ఓ తండ్రి జంగమయ్యా, ఆగో మేము అందరోల పుట్టలేదా, మేమిద్దరం కొందరోల వెళ్ళలేదా తండ్రి? మన్నంత దేవునికి మవి సచ్చి పగలేపితే మేము ముద్దడికి డబ్బి లేపినా తండ్రి అని పదెల్ల పబ్బది బట్టి ఐదెల్ల హారతి బట్టి సతి పురుషులు అటువంటి పూజలు చేస్తామా అని తండ్రి జంగమయ్యా, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరియని ఓ సిరినవ్వ కన్నుల ఆశలు నీరై కారక కామందులకే బలి అయిపోయావా?
యములవాడలో వెలిసిన రాజన్న నీ అండదండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కోడ మొక్కులు నీకు తెత్తిమయ్యా. అయ్యో కొండగట్టులో వెలిసిన అంజన్న నీ అండదండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కొని తెత్తిమయ్యా.
మొక్కు మొక్కు మంచిగా మొక్కు.
అయ్యో ఐల ఓనిలో వెలిసిన ఐలన్నా నీ అండదండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కుండ బోనము గండ దీపము నీకు తెచ్చిమయ్యా.
భూమిలో పుట్టిన
ఓం నమ శివాయ.
కన్నుల
కొముర వెల్లిలో వెలిసిన కొమురన్నా
తండ్రి మల్లన్న
నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు కూర మీసము నీకు తెచ్చిమయ్యా.
పుట్టిన
అయ్యో మేడారములో వెలిసిన సమ్మవ్వా నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు ఎత్తు బెల్లములు ఎదురు యాటలు ఎన్నో తెస్తిమా. ఓం నమ శివాయ. మొక్కు మొక్కు మంచిగా మొక్కు మంచిగా మొక్కు.
పందికొక్కు పోయినట్టు వంటకు మంచిగా మొక్కు, మంచిగా మొక్కు,
మొక్కు మొక్కు.
కాదమ్మా, ఇదేమి నూకుడమ్మా నీ నూకుడు పాడు.
ఏ పోరియా నువ్వు కూడా కాదు, దొప్పుడే.
ఇదేం దప్పుడమ్మా నీ దొప్పుడు పాడవాడా?
దొప్పుడు దొబ్బుతే ఈరమ్మకాయలు పడితే
దొప్పుడు దొప్పుదే. ఈరమ్మ గైలో శోభాక ఈరమ్మ గైలేను.
వెనక ఎనుకున్నది.
ఈరమ్మ గైలో అక్కడ ఇక్కడ పడితే వాడు కావు
మంచిగా మొక్కు.
కాదు. ఇదేం దప్పుడమ్మా నీ దొప్పుడు పాడవాడా? ఇవాళకి నా పెద్ద బొక్కాయ.
ఏ పెద్ద బొక్క
పెద్ద బొక్కను, పెద్ద బొక్క.
ఇవాళకి నా పెద్ద బొక్కాయ. నా బొక్కిరితో నాకు ఎవరన్నా పెట్టాలని చూస్తానావా?
నేను లేదా సెంచురాంజ
నీకు మునుపడాలు వేస్తాందా నీ తాడు తెంప?
ఏమాపది
కాళ్ళెత్తే శైలేస్తాందా, శైలేస్తే కాళ్ళు ఎత్తాందా?
మంచిగా మొక్కు.
ఆమె కక్కను ఎర్ర టీ షర్ట్ అయినా ఆయన చేసుకుంటే బంగారం వల్ల దాస్తాను నన్ను.
నేను బొర్ర తిని రకం.
ఎన్న బొర్రి వచ్చిండు అదంతా సున్నాయాగో. ఏడో అన్నాడో ఏడో అన్నాడో అదంతా దుబ్బ చూడగో.
మొక్కు మొక్కు మంచిగా మొక్కు కరిచ్చు.
మొక్కుతానేది కాదా దేవుడా, నీ బాంచను సమ్మవసారావు తల్లి, నీ బాంచని.
ఓ ఓ ఎర్ర టీ షర్ట్ అయిన సిమెంట్లో వండి వచ్చినావు ఇవరి దాకా. మీ మరదలు అంటాంది మరి.
అయ్యా గదే నవ్వు, గదే నవ్వు నీ సోకులూకయ్యా.
అదే అదే సూపు.
గదే సూపు గదే నవ్వు. నమ్మనైతే నమ్మడు నీ తాడదెంప. ఎటువేరు నా దాడ పట్టుకొని వస్తాను, ఎటువేరు నా దాడ పట్టుకొని వస్తాను. నన్ను ఇడిచిపెట్టి నిమిషం ఉండడు మావాడు. గదే ఇటు పట్టుకరా, ఇటు పట్టుకరా, చేసుకొని అట్టుగానే నావో సీరలేవో జాకెట్లేవో కమ్మలు లేవో దిమ్మలు లేవు. ఇట్రా
మొక్కు మొక్కు మంచిగా మొక్కు.
తెస్తావా దేవా? నేను రావాలా మరి అక్కడ దాకా? నీ బాణం చంపుతలేదు నాకు ఎరిక, కానీ సూచన కాంచెలా నీ బాణం చంపుతలేదు. గదే నాకు సిగ్గైతా ఇంకా నీకు.
మేడారంలో వెలిసిన సమ్మవ్వ, నీ అండా దండ మాకుండాలని పూలు పళ్ళు పలహారములు కొబ్బరికాయలు ఎత్తు బెల్లము ఎదురు యాటలు ఎన్నో తెస్తివా.
దేవుడా ఎక్కడ తల్లి సమ్మవ్వా.
అయిపోయావా?
నా జారు జారు బండ
ఆపదున్న రారి రారి దేవుడు వచ్చింది రారులా.
నా జంపన్న వాగులో అయ్యబ్బా, ఇక నా తల్లి సమ్మవ్వా అయ్యబ్బా, నీ పాద పాదానా అయ్యబ్బా, ఇక 10,000 తల్లి
ఈ దేవుడు కూడా ఉరుకు రావాలి ఇప్పుడు. ఈ దేవుడు కూడా, ఈ దేవుడు కూడా ఉరుకు రావాలి ఇళ్ళకి ఇప్పుడు.
నా ఉల కుక్కలాల శరణే అబ్బా, నా బాయిల కప్పలాల శరణు అబ్బా, నా చిన్న కప్పలాల శరణే అబ్బా, నా పెద్ద కప్పలాల శరణు అబ్బా,
ఏది చిన్న కప్పల?
ఓ శ్రీకాంత్ రా రా,
నా నాశనట్టకు శరణే అబ్బా, నా కర్ర సాపలాల శరణు అబ్బా.
దేవుని నడుతుందిరా, దేవుని నడుతుందిరా.
ఇది ఎక్కడి కొత్త దేవుడు అన్నట్టు. దేవుడు వచ్చిన ఆచారవంతులు 33 కోట్ల సురాదేవతలు ఆ చేసిన వాళ్ళు ఉన్నాం. కానీ ఈ ఊళ్ళ కుక్కల శరణేంది, బాయిల కప్పల శరణేంది, ఈ చిన్న కప్పల శరణేంది, పెద్ద కప్పల శరణేంది, ఇది ఎక్కడి కొత్త దేవుడు? దేవుడు వచ్చిన రాకడ కాదు, పోయిన పోకడ కాదు, బండ విన పోక వాళ్ళకి వచ్చినట్టు ఒక గట్టి ముచ్చట చెప్పాలి. ఈ దోమలన్నీ చిట్టపుట్ట కొడతానే ఏంది?
బిడ్డలారా, నా ప్రియంత ఆరుమంట మంటదందర బిడ్డబ్బా.
ఇక్కడనే ఉన్నావు, దగ్గరనే ఉన్నావు, మురికాల దగ్గరనే ఉన్నది.
దేవుని పేయమంటాను అది.
అబ్బా నా ప్రియంత మంట కదరా.
మరి కథ ఎప్పటోళ్ళు తప్పు చేసిర్రా, కథ ఎప్పించుకునేటోళ్ళు చేసిర్రా, మరి ఎవరైనా సూడచ్చిన వాళ్ళు చేసిర్రా? ఎవరు తప్పు చేసేపటికే దేవునికి పేయమంటుంది.
నరసన్న గిట్ల చేసిండా?
ఓ బిడ్డలారా, ఎవలేమి తప్పు చేయలేదు కానీ ఇంతమంది లోపల ఎవరు పొగలే పెరగారా బిడ్డబ్బా.
మరి ఎందుకు మండుతుంది?
అరే
పొగ అంటే మైసచ్చి పొగ, గుగ్గిలం పొగ,
అబ్బా కాదురా, అల్సం కాదు బిడ్డ,
ఊది బస్తుల పొగ, సాంబరేని పొగ,
అబ్బా కాదురా, అల్సం కాదు బిడ్డ.
మరి ఏం పొగ?
ఓ బిడ్డలారా, ఇంతమంది లోపల ఎవరు పిత్తిర్రు కాదురా బిడ్డ. అబ్బా
ఈ దేవుడు పిత్తులు ఏర్పాటు చేసే దేవుడు ఉన్నట్టున్నాడు. మరి ఏ మూలకు పోయి ఎందుకు వాడుకొని ఈ వీళ్ళని ఎత్తు పట్టుకొని తీసుకురావాల సత్యంగా దేవుడు అయితే.
ఓ శ్రీకాంత్, దేవుడు కట్టుకుంటున్నాడు నడు.
భార్య భర్తల గుడి లోపల ఏనాడు పూజలు చేస్తున్నారు? ఎందు లేడు అందుగలడు, ఎంత వెతికినా అంత అందుగలడు. నమ్ముకున్నోనికే నా అందం ఉంటుంది నారాయణమృతాని. అదృష్టం అతడు ఎవరితో ఎవరినొద్దు. అదృష్టం అత్తుని బాగా చేయాలంటే ఎవరి తరము కాదు.
కొట్టా కొట్టా ఒక రౌతన్నారు, తిట్టంగా తిట్టా ఒక మాట అన్నారు. ఏ పుట్టలు ఏ పామున్నది, ఏ చెట్టు ఏ పిట్ట ఉన్నది, ఏ పిట్ట మనసు లోపల ఏం ఆలోచన ఉన్నది. ఎవరు దాని భార్య భర్తలు పోయేతో వల్ల ఊరు లేచిపోయింది. గుడిని కళ్ళ చూసిందయ్యా. గుడి బయటకు వచ్చి ఎండి తట్టబట్టి బంగారు పారబట్టి గుడి లోపల కష్టాన్ని తీసి బయట ఎత్తి పోసి సుందాన గోడ శుద్ధి పెట్టి గంధాల గాలి ఎదురు బండారు ఎదురు పోసి పందు బండారు పారబోసి ఏ తలుపులు శుద్ధి పెట్టి ఆకు మీద పొగ పెట్టి పొగ మీద సూది పెట్టి సూది మీద సిరిపి పెట్టి సిరిపి కింద పెట్టి సిరిపదాన్ని మీదికి పెట్టి శంకరా ఎక్కడున్నవయ్యా గరళ కంట మాల గంగధర పక్కన పార్కు పక్కన గంగధర కోటి యంత్రాలు కోటి మంత్రాలు గలవాడా కిందవయ్యే సీమకు మీదవయ్యే పక్షికి అన్నం పెట్టే వరదాతో నువ్వు అంటారు తండ్రి. ఓ తల్లి పార్వతమ్మ, అయ్యో మంత్రి కన్న బిడ్డ, ఇప్పు గల్ల పార్వతి, దక్షిణ కన్న బిడ్డ, దయగల్ల పార్వతి, మేర కన్న బిడ్డ, నా మేరు బంగారమా. అమ్మల కన్న అమ్మవే, ముగురమ్మల కన్న మూల కుటుంబ జగమెరియ లోకమాత, కారుణ గారుణ ఓ పూల సంపూర్ణ సర్వాపే పాప నీ పేరు చెప్పంగా నా మంచి పొంగి పొంగితే దేవాదంగమయ్యా. తిరుపతి సిద్ధపేట చిన్నకాళ్ళ పెద్దకాళ్ళ కలకత్త కాళికమ్మ బెజవాడ కనక దుర్గమ్మ సికంద్ర బాలమంగళం. ఎక్కడో తండాని ఏనాడు కల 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 కన్ను తీస్తా అంటే దేవుడు కూసున్న గద్దె కళ్ళ కింద అవుతున్నదో. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పిల్లలున్న కన్నీరా, పిల్లలు లేని కన్నీరా, ఆవు కన్నీరా, గోవు కన్నీరా, గొడ్డు కన్నీరా అని దేవుడు ఏనాడు వరకు వంజన వేసిండో భూలోక నగరం లోపల బుద్ధి గల్ల పట్నం అంటే పేరు గల్ల పట్నం అంటే చంద్రసేన పట్నాన్ని పరిపాలన చేసే చంద్రసేన మహారాజు. చంద్రసేన మహారాజు భార్య తల్లి చంద్రమతి దేవి. వాళ్ళ గర్భస్థాన అమ్మ అని పిల్లవాడు లేదు, పాప అని పిల్లల కొడుకులు లేరు. కొడుకుల బిడ్డల గురించి నా భక్తులు నా గుడి లోపల పూజ చేస్తున్నారు. మరి వాళ్ళ నా సంతానం లేదని దేవుడు ఏనాడు వరకు చంద్రవంజన వేస్తే ఆ తల్లి గర్భస్థాన ఇద్దరు కొడుకులు ఒక్క బిడ్డ పుట్టేది ఉన్నదయ్యా. ఈ మంటలు మిస్తాయా లేకుంటే ఎల్లి వస్తాడు దేవుడు. పిరికడి ఆప గోడు బండారు పట్టిండు. బండారు బండారు అంటే కొంతమంది వస్తే కొంతమంది బండారు అనగా పసుపు. మక్కల పుట్టింది మేల బండారు, తిరుపతి పుట్టింది తిరడ బండారు, కాసుల పుట్టింది కచ్చ బల్ల బండారు.
రారాజు మల్లయ్య బొమ్మాయిల గల్లవా నీలమ్మ కన్న కొడుకు వంశ మంత్రులు మల్లయ్య. జడ్ జడ్ లాండ్లని దేవదారు కుల పెట్టి ఓ కొల్ల ఓడిచి మొక్క కొల్ల మొక్కించి కర్యావులు పోసి కందరు చేసి బండి బండారు తెచ్చినవు రా బాడా మల్లయ్య. దేవుడు పుట్టింది బుధారం, పెరిగింది బేస్తారం, ఆదివారం దేవుని లగ్నము. నా కొడుక మల్లయ్యని బండాన పని అని పిరికడి ఆపాకు బట్టి దండివాడులో సంగమయ్యవ రామా, దండివాడులో సంగమయ్యవ రామా, సంగమయ్య నా మాయల గల్లవాడు, నా మంత్రాల గల్లవాడు, నా యంత్రాల గల్లవాడు, నా ఇద్రే గల్లవాడు, నా పుత్రే గల్లవాడు, పిరికడి ఆపాకు రా దేవుడు పట్టేనా, గోడ బండారు రా దేవుడు పట్టేనా, ఏమని మాట రా మాటలు అంటున్నాడు, ఏమని జ్ఞానం రా జ్ఞానం పలికేనా, మందులు మందులు మందులే రవద్రనా, మాయల మందుల మందులే రవద్రనా. ఓం
ఓం పరాశక్తి అమ్మా.
ఉత్తరాల ఊరి ఏరు దక్షిణాల దండి ఏరు తూర్పున తుంగేరు పడటల పచ్చి ఏరు మగ గండి ఏరు కాకిల పిల్లాలు ఏరు కన్న పిల్ల కాలుగోరు కన్న పిల్ల కాలుగోరు పుట్టు కంగిన రమ్ము తమిళ రమ్మెల పుట్ట విని గుండి ఏరు గట్టి విని దండి ఏరు కూడి ఏరు తుమ్ము ఏరు పువ్వుల పూతంకి ఏరు ఏడు గడ్డ ఏరినక్క ఏడు గడ్డ ఏరినక్క ముదదాని మిట్టి పక్క పడిదాని పక్క పక్క మనిషి రోడ్డు దంచి మూడు దంచి ఏడు ముద్దలెల్ల కట్టి ఎట్లవయ్య వారికి వారికల్లా మందు వస్తే ఇట్లా వచ్చి మాట్లాడుతాం మందు దగ్గర మందు విద్యాల బంధు పిరికడి యాపాకురా దేవుడు పట్టేనా, చేలు పిరికడి యాపాకు దేవుడు కూడా వస్త ఉన్నాడు. దండివాడు రంగమయ్య అంగంగరా లింగాలురా కోటి వేల లింగల గల్లా సంకలోన జింక పిల్ల సర్వేశ్వర రూపం గల్లా దండివాడు సంగమయ్య యాపాకుల కట్టలు కూడా చేతుల్లోన పట్టినాడు. అరి చేతులరా దేవుడు కొట్టేనా, అరి చేతులరా దేవుడు కొట్టేనా. పుట్టు పుట్టు అంటే బాలమాడి పళ్ళై పుట్టినాయి. బిడ్డ ఈ తిరిగి వస్తే దేవుడే వచ్చినా నా ప్రాణాలు పట్టుకొని పదివేలు కోరుకుంటూ బిడ్డ అన్నాడు. ఏడవ కేసింది ఎన్ని పెంచోలు పురుషాన్ని కేసులు బయట బయట పనులు ఇక్కడ దూరం తక్కువ సంగమయ్యా. సంగమేశంగా అడ్డుకొని గుళ్ళ బయటికి వెళ్ళిపోయి ఇక్కడ లోపల కది చెప్పి మధ్యలో మాట చెప్పి సంతాన ఫలం ఊరి కట్టి వస్తానా అని బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ సంగమయ్యా. ఎట్లా వస్తాడు?
ఏకు దమ్ము దూరాన ఎవల వాడ దగ్గర తవ్వలా, ఏ తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న. ఓరి గుడి తెల్లకెరను వంగనో రాజన్న, ఓరి అన్నాని పేరు అంటున్నవా రాజన్న, ఓరి తెల్లకెరను వంగనో రాజన్న, ఓరి తెల్లని పేరు అంటున్నవా రాజన్న, నీ గుళ్ళె పూజలు అంటున్నవా రాజన్న, కంబాల కోడ మొక్కులంటి రాజన్న, ఏకు దమ్ము దూరాన ఎవరి దగ్గర తవ్వలా, తవ్వల ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదా అని చెప్పవే రాజన్న. గుడి బేటికి రా దేవుడు వస్తున్నాడు, గుడి బేటికి రా దేవుడు వస్తున్నాడు. భార్య భర్తలు గుళ్ళల్లో పూజ కట్టినాడు భగవంతుడు ఏనాడు గుడి ముందర పుట్టిండు. వాళ్ళు నా పేరున పూజ కడతారు, వాళ్ళ పూజ భంగం చేస్తున్నాడు కావాలా అని గనగన గనగన గంటలు పడుతున్నాడు ఆదంగమయ్యా.
ఓం
నాదేం రాడాలి
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
బాగా తిన్నాక
ఓం శ్రీ హనుమా జయ హనుమా జయ జయ హనుమా.
ఆ పరకాల బస్తాలకు వచ్చినాక 2 ప్లేట్ల కొడుకుడు బజ్జీలు తిన్నాక శ్రీరామ జయ రామ జయ జయ రామ.
నాదా నాదా నాదా
ఏందే మనిషి, ఏ లెక్క మనిషి?
ఎట్ట మనిషి ఏ లెక్క మనిషి డబ్బులు దొబ్బితే నా పిర్ర నా పిర్రలు ఎట్లా వలిగాయిరా?
దొప్పుడు దొబ్బుతే నా పిర్రలు అలిగే. ఎవరు అయ్యా అక్కడ నిలబడ్డ దొంగ వాళ్ళ కూర్చున్న మాయ వాళ్ళకి అడ్డం పడ్డం పిర్రలు వాళ్ళకి.
అడ్డం పడ్డో నీ పిర్రలు వలుగుతాయి నీ హంగనే. ఏందే మనిషి దొబ్బెత్తావు?
అట్లా కాదండి, ఇక గుడి ముందు పోయి కనకన కనకన గంటలు కొడతాను అంటన్నా.
నేనా గంటలు కొట్టినా? నేను ఎప్పుడు గంట కొట్టినా?
కాదా?
10 ఏళ్లతోటి పబ్బది పట్టుకున్నప్పుడే నాకు తెలివి ఉన్నది. ముందట నేను కన్ను అంటుకున్నది, వెనక ఎన్న అంటుకున్నది. అవ్వతోడు దేవునితోడు ఈ ఊళ్ళో రావాలచ్చవతోడు నాకు గంటలు తెలియదు, నాకు గుంటలు తెలియదు. నేను గుంటలే కొట్టబోద్దు, గంటలు ఎప్పుడు పడుతున్నా?
అంతే, అట్లా కాదు కానీ ఎవరో జంగమయ్య వచ్చి కనకన కనకన కన గంట కొడతాండ్రు. జంగమయ్య పేటికి పోయి దానం పెట్టి రాపో.
నేనా? అబ్బో నాకన్నా అలక తక్కువ అయింది అనుకో.
పచ్చిపాక పచ్చిపాక
పచ్చిపాక.
పత్తిపాక అవతల దాకా తరిమి కొట్టేస్తా, సాయం పాట అవతల దాకా తరిమి కొట్టేస్తా.
సాయం పడిపోయేదాకా.
దబ్బన వాడే నాకన్నా ఆయమన్నాడు అయితే నా గతేం కావాలి, నా బతికేం కావాలి?
నా బతికేం కావాలి? నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద. మరి నేను ఎప్పుడు రా మీద?
పోయ్యా 2 గంటల వరకు అవుతావు.
ఎక్కడోళ్ళు ఎక్కడ అయినాక కింద అయిన వాళ్ళు చూస్తారు, మీద అయిన వాళ్ళు చూస్తారు బిడ్డ.
ఏ ఎత్తు లేదు. ఇంకొక 10 రోజులు అయితే దీపావళి పండుగ అవుతుంది.
ఏదైనా
ఇక దీపావళి పండుగ అయిపోయినాక ఏ ఇత్తు కానీ మరి ఎవరో సంగం అయితే గనగన గనగన గంట కొడతా అనరు. ఇక నేనే పోయి సంగం అయితే దానం పెట్టేస్తా కానీ కూడా కూర్చో.
అబ్బో గుళ్ళె సింహన చీకటి నా భయం కాదు.
ఏంది గుళ్ళ సింహలు దగ్గర భయం అవుతాను.
పోతేనో ఇద్దరు వాకం పోదాం, ఉంటేనో ఇద్దరు వాకం ఈయనే ఉందాం. వాని ఆటలకు వచ్చేదాకా వాని గంట వలిగిపోయేదాకా కొట్టుకొని కొట్టుకొని వాడే పోతాడు. మనం ఏం కొంట పోతలే.
అంతేనా? సరే పర్వాలేదు నాదా అని భర్తను తీసుకొని ఆ తల్లి చంద్రమతి దేవి ధనాధను ఆ తల్లి గుళ్ళకెళ్ళి గుడి ముందుకొచ్చానమ్మా. ఏ ఊరు ఉన్నదయ్యా సంగమయ్యా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా ఓ నాయనా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ పల్లె ఉన్నదయ్యా చంద్రయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యా?
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, ఏ పల్లె ఉన్నదయ్యా చంద్రయ్యా?
పాల్గొన్న ఉన్నదయ్యా సంగమయ్యో, నీ మందనావులు ఎక్కడుండే ఓ నాయనా?
పాల్గొన్న ఊరైనా ఓ నాయనా, నీ మందనావుల తండ్రే ఓ నాయనా.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, నాకు దేశము లేకపాయే నా బిడ్డ.
రాజ్యము లేకపాయే నా బిడ్డ, దేశము లేకపాయే నా బిడ్డ. ఆడవటములానే నా బిడ్డ, పడికలేసినావే నా బిడ్డ.
ఓ బిడ్డ చంద్రవతి దేవి, పాడుపడ్డ గుళ్ళు పాడి పెట్టినావు, దిక్కులేని గుళ్ళు దీపాలు పెట్టినావు, ఆ తీర్థం వచ్చినా మా ఎంత వచ్చినా చేసుకున్న భర్త చేతి దెబ్బ కొడితే వచ్చిన బిడ్డ. ధరముంటల దాచుకోవాలి బిడ్డ, రోగమంతా డాక్టర్ చూసుకోవాలి, కట్ట వచ్చినప్పుడు 10 మంది చెప్పుకోవాలి. నీకు ఏం బాధ వచ్చింది, ఏం కట్టం వచ్చింది, నీ బాధ నాతో చెప్పవే నా కన్న బిడ్డ.
అయ్యరావే సంగమయ్యా సంగమయ్యా,
అయ్యరావే సంగమయ్యా సంగమయ్యా,
నానా ఊపుడన్నా మాటలయ్యా సంగమయ్యో,
బిడ్డ
మాటలయ్యా సంగమయ్యా,
నీ ఊరికెల్లా వచ్చినాయే సంగమయ్యా.
శివనందు పెట్టాలే సంగమయ్యా.
అయ్యా
బిడ్డ
ఓ బిడ్డ, నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది? పాడుపడ్డ గుళ్ళల్ల పడి పూజలు చేస్తున్నామంటివి తండ్రి.
అవునమ్మా
నానా ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యో
ఇక్కడికి దగ్గరుండే సంగమయ్యా.
నాయనా,
బిడ్డ,
ఇక్కడికి దగ్గర మాత్రం అనగా చంద్రశీల పట్నవేలుడు నా భర్త చంద్రశీల మహారాజు, నా పేరు చంద్రవతి దేవి. నానా పాపగారి కడుపులోన సంగమయ్యో నానా,
బిడ్డ,
నా గర్భధార మాత్రమనగా అమ్మాని పిలువ ఆడపిల్ల లేదు, బాబాని పిలువ నాకొక్క కొడుకు లేడు నానా. నానా కొడుకులు బిడ్డలు లేని మా బతుకులో
కొడుకులు బిడ్డలు లేక సంగమయ్యో.
అయ్యా, కొడుకులు బిడ్డలు లేని మా బతుకు పాడవాడా, మా బతుకు ఉండి ఎందుకు రాదా నాయనా, మా బతుకు లేక ఎందుకయ్యా?
బిడ్డ,
ఇయ్యా బిడ్డరావే కన్నా బిడ్డ నాయి బిడ్డ, బిడ్డ నీ పూజ మెచ్చిన బిడ్డ నాయి బిడ్డ. ఓ బిడ్డ చంద్రవతి దేవి, నీ పూజ మెచ్చి నీ వేడికి వచ్చిన బిడ్డ, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కట్టమేంది బిడ్డ?
అయ్యా నా పూజ మెచ్చి నా పేరు గతిలో తండ్రి, నా గర్భధార మాత్రం అనగా నా కొడుకుల బిడ్డల సంతాన బలమయ్యో అయ్యా.
అవునమ్మా బిడ్డ చంద్రవతి, ఎన్నో నోములు ఎన్నో పూజలు చేసిన తండ్రి, ఏ దేవుడు రాలే, ఏ దేవత రాలేదయ్యా. ఈ బతికున్న ఒక్కడే తండ్రి, సంతానం అయితే భూమి మీద భక్తులు లేకుంటే గుడి లోపల చచ్చిపోతున్నాను బిడ్డ.
సత్యం మా భార్య భర్తలు ఇద్దరు
సత్తి సాధించేది ఏమున్నది, బతుకుంటే బలసారి తిని బతకాలంటారు. కొన్ని రోజుల కట్టముంటది, కొన్ని రోజుల సుఖం ఉంటది. కట్టమే తల్లి సుఖమే మరవన్న తల్లి. 15 రోజులు వెన్నెల, 15 రోజుల మాస వెన్నెల తెలుసు బిడ్డ మా చీకటి. నీ అందున ఫలం లేదని చెప్తే ఎవరు బిడ్డ? నీ గర్భసార ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ, ముగ్గురు పిల్లగాళ్ళు పుట్టేది ఉన్నది. పిల్లగాళ్ళు పుట్టినాక.